Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Kura karam, దీన్నే సంబార్ కారం అంటారండి, ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ Kura karam ఒక్కటి ఉంటే చాలు, వేరే ఏ మసాలాలు వేయకుండా కూరలు చాలా టేస్టీగా రావడమే కాకుండా కూర వండుతుంటే వాసన గుమగుమలాడుతూ ఉంటుందండి. ఈ Kura karam పూర్వం అమ్మమ్మల కాలం నాటి నుండి వచ్చిన రెసిపీ. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం నేను 5 కప్పులు మిల్లు పట్టిన కారం తీసుకుంటున్నాను. నేను మిల్లు పట్టిందే యూస్ చేస్తాను, అదైతే గనక కల్తీ లేకుండా బాగుంటుందని. ఒకవేళ మీకు అది లేకపోతే గనక కొన్న కారమే యూస్ చేసుకోండి. 5 కప్పుల కారానికి 1 కప్పు ధనియాలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. అన్నిటినీ లైట్గా డ్రై రోస్ట్ చేసుకుంటే చాలండి, 2 నుంచి 3 నిమిషాలు. ఒక్క మెంతులు మాత్రమే బాగా వేయించుకోవాలి. ఒక పావు కప్పు మెంతులు తీసుకుని ఇవి బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, మెంతులు మాత్రం ఇలా కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసి పక్కకు పెట్టుకోవాలి. అన్ని దినుసులు ఒక్కొక్కటిగా వేయించుకుని పక్కకి ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకుందాం. ఒక పావు కప్పు జీలకర్ర వేసి వీటిని కూడా వేయించుకోవాలి. మిల్లులో కారం పట్టించుకోవాలంటే మాత్రం మంచి క్వాలిటీ ఎండుమిర్చి తీసుకుని శుభ్రంగా క్లాత్తో తుడిచి తొడాలు తీసాక కారం పట్టించుకుంటే గనక మనకి సంవత్సరం పాటు కల్తీ లేని కారం వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ జీలకర్ర కూడా వేగిపోయింది, దీన్ని తీసి పక్కకు పెట్టుకుని ఇప్పుడు ఒక పావు కప్పు ఆవాలు తీసుకుని 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. కారం గనక మనం పట్టించుకున్నది ఫ్రిడ్జ్లో జిప్లాక్లో పెట్టుకుంటే గనక సంవత్సరం పాటు మనకి కలరు మారదు, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. నేను అలాగే చేస్తాను. అవసరమైనప్పుడల్లా ఇలా Kura karam మాత్రం ఫ్రెష్గా చేసుకుంటాను. ఇప్పుడు ఈ ఆవాలు కూడా వేగిపోయినాయండి, తీసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఒక పావు కప్పు మిరియాలు వేసుకుని ఇందులో కొంచెంగా మసాలా దినుసులు వేసుకుందాం, ఎక్కువ వద్దు. ఒక 4-5 ఇలాచీ, చెక్క, అలాగే లవంగాలు వేసుకుని లైట్గా 2 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. వీటిని కూడా పక్కకి ఆరబెట్టుకుందాము. ఇప్పుడు ఒక కప్పు కరివేపాకు వేసుకుందాము. ఇది కడిగి ఆరబెట్టిన కరివేపాకు. ఇందులోకి ఒక కప్పు ఉప్పు కూడా వేసుకుని వేయించుకుంటే మనకు కరివేపాకు తొందరగా వేగిపోతుంది. 2-3 నిమిషాల్లో కరివేపాకు కూడా వేగిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా ఈ మసాలాలన్నీ ఫస్ట్ వేసుకోవాలండి, మెత్తని పౌడర్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఉప్పు వేయాలి మిక్సీలోకి. ఆ తర్వాత లాస్ట్లో మీరు వెల్లుల్లిపాయ వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ముందే వేశారంటే కనుక ముద్దయిపోతుంది ఇది పొడంతా. కానీ ముందు ఫస్ట్ మసాలా దినుసులు వేసుకోవాలి, తర్వాత కరివేపాకు, లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసి ఇలా మిక్సీలో వేసుకుంటే మనకి ఇట్లాగా పొడి పొడిగా వస్తుందండి మసాలా అంతా. దీన్ని ఇప్పుడు కారంలో వేసి బాగా కలుపుకోవాలి.
నేను ఈ కారంలో కలిపేటప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ నూనె వేస్తున్నానండి, కోల్డ్ ప్రెస్ ఆయిల్. మీకు కావాలి అనుకుంటే ఆముదమైనా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ ఎందుకు వేస్తారు అంటే కారం పొట్లిపోకుండా ఉండటం కోసం ఆయిల్ వేస్తారు. ఇలా వేసి బాగా కలుపుకోవాలి అంతా కలిసేటట్టు. ఏమన్నా ఉండలు ఉన్నా కూడా చేత్తో కొంచెం నలిపి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకుని ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీలో వేసి ఒక్క 2 సెకండ్స్ పుష్ బటన్ యూస్ చేస్తే గనక మనకి కారము మసాలా అంతా కలిసిపోతుందండి. జస్ట్ 2 సెకండ్స్ యూస్ చేస్తే చాలు. మనకి చేత్తో బాగా ఎక్కువ టైం కలపకుండా ఇలా మిక్సీ అయితే గనక 2 నిమిషాల్లో పని అయిపోతుంది. ఇలా 2-3 సార్లు మిక్సీ వేసాను నేను. మొత్తం నాకు కారము మసాలా అంతా కలిసిపోయిందండి. ఎక్కువ టైం వేయొద్దండి మిక్సీలో, just 2 seconds push button use చేస్తే గనక ఇదిగోండి మనకి Kura karam రెడీ అయిపోయింది. మీకు ఒకవేళ ఇలా చేసుకున్నది ఎక్కువైంది అనిపిస్తే గనక రోజువారీ యూస్ చేసుకునేది ఒక సీసాలో ఉంచుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఫ్రెష్గా అలాగే ఉంటుంది. నేనైతే అలాగే చేస్తాను. రోజువారీ వాడుకోవడానికి ఒక గ్లాస్ జార్లోకి తీసుకుని ఇలాగా మిగిలిందంతా జిప్లాక్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. చాలా రోజుల వరకు స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.